మత్స్యకార భరోసాగా రెండు లక్షల నలభై నాలుగు వేల మంది మత్స్యకారులకు మంచి చేస్తూ ఇచ్చినది ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు. స్వయం ఉపాధికి మరింత ప్రోత్సహిస్తూ నేతన్న నేస్తం ద్వారా ఎనభై రెండు వేల మందికి అందించింది మరో తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. చేదోడుగా సహాయం చేస్తూ నా రజకులకు, నా నాయి బ్రాహ్మణులకు, నా టైలర్లకు మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి ఇచ్చింది మరో పన్నెండు వందల అరవై కోట్లు. వాహనమిత్ర ద్వారా మరో రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది సొంత ఆటో, సొంత క్యాబ్ డ్రైవర్, సొంత క్యాబు నడుపుతా ఉన్న నా అన్నతమ్ములకు అండగా ఉంటూ చెల్లించినది మరో పదమూడు వందల కోట్ల రూపాయలు. పది లక్షల నలభై వేల మంది అగ్రిగోల్డ్ బాధితులకు కూడా అండగా ఉంటూ వారి కోసం ఇచ్చింది మరో తొమ్మిది వందల ఆరు కోట్ల రూపాయలు. ఇలా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు. మరొక్కసారి చెప్తాను, ఇలా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా, ఎక్కడా కూడా లంచాలు లేకుండా, ఎక్కడా కూడా వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోవడం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి ఇదే చంద్రబాబు హయాంలో మరి ఇదే చంద్రబాబు హయాంలో ఏ ఒక్క అక్క చెల్లెమ్మకైనా కూడా కనీసం ఒక్క రూపాయి అయినా కానీ మీ బ్యాంకు ఖాతాల్లో కనిపిస్తుందా అని అడుగుతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో ఇది కాక మరో ముప్పై ఒక్క లక్షలు ఇళ్ల పట్టాలు నా అక్క చెల్లెమ్మల పేరిటే రిజిస్ట్రేషన్ చేసి అందులో ఏకంగా ఇరవై రెండు లక్షల ఇల్లు కడతా ఉన్నాం. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ఒక్కొక్క ఇంటి విలువ కనీసం ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు పలుకుతుంది. ఆ ఇల్లు పూర్తయ్యేసరికి ఆ అక్క చెల్లెమ్మలకు ఇలా ఏకంగా ఒక్క ఇంటి స్థలము ఒక్క ఇంటి మీదనే దాదాపుగా ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఆదాయం, ఇరవై లక్షలు ఇరవై లక్షల దాకా ఆస్తి కల్పించిన పరిస్థితి. ఈ రకంగా నా అక్క చెల్లెమ్మలకు రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు లక్షల కోట్లు పైచిలుకు అక్క చెల్లెమ్మల చేతిలో పెట్టినట్టు అవుతుంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్పగలుగు ఎందుకు చెప్తా ఉన్నాను అనంటే, ఇవన్నీ కూడా గతంలో జరగని విధంగా మన మీ బిడ్డ పాలనలో ఈరోజు జరుగుతూ ఉన్నాయి అన్న సంగతి ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కోరుతా ఉన్నా. నా అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ వారి కుటుంబాల తలరాతలు మార్చాలని, ఆ పేదింటి పిల్లల చదువుల మీద, వారి బడి మీద మనం పెడతా ఉన్న ఖర్చు, మనం పెడతా ఉన్న దృష్టి మరో పది సంవత్సరాలలో ఆ పిల్లలు అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళిన తర్వాత, ఆ పదేళ్ల తర్వాత ఆ గవర్నమెంట్ బడిలో చదువుతా ఉన్న మన ప్రతి పేద పిల్లాడు కూడా ఏ మాదిరిగా ఇంగ్లీష్ మాట్లాడతాడు అని అంటే, ధనికులే చూసి ఆ పిల్లలను చూసి, ధనికులే ఆ పిల్లలను చూసి మా పిల్లల కన్నా ఆ పేద పిల్లాడు గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు అనే విధంగా విద్యారంగంలో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నాం. ప్రతి అడుగు కూడా ధనికుల పిల్లలకు ఒక చదువు ఉండకూడదు, పేద పిల్లలకు ఇంకో రకంగా చదువు ఉండకూడదు. మన పేద పిల్లలు కూడా ధనికుల పిల్లలతో సమానంగా అవే క్వాలిటీ చదువులు, అవే గొప్ప చదువులు ఆ ప్రతి పేద ఇంట్లో కూడా అందాలి అని చెప్పి ఆ పేద పిల్లల తలరాతలు మార్చేందుకు మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలలుగా ప్రతి అడుగు వేశాడని కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. మీ అందరితో కూడా ఆలోచన చేయమని అడుగు కోరుతా ఉన్నాను. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ చేసిన ఈ పాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఆయన పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క మంచి కానీ, ఒక్కటంటే ఒక్క స్కీమ్ కానీ ఎందుకు గుర్తుకు రాదు అని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని కోరుతూ.